వ్యాసశంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. శృంగేరి దక్షిణామ్నాయ పీఠాధీశ్వరులు జగద్గురు శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వామి వారి కరకమల సంజాతులు జగద్గురు శ్రీ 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 విధుశేఖర భారతి స్వామివారు కొద్దిసేపట్లో ఈ ప్రాంగణంలోకి రానున్నారు. ఇది Miyapurలోని సీతారామాంజనేయ స్వామి వైభవ వెంకటేశ్వర స్వామి దేవాలయ ప్రాంగణము. ఇక్కడ Sanatana Dharma Varadhi అనేటువంటి సంస్థ తరఫున మేమంతా కూడా కార్తీక ఉత్సవాల పేరిట మహోత్సవాలు ప్రారంభం చేశాం. అందులో భాగంగానే ఇవాళ విశేషమైనటువంటి పూజలతో ఇప్పుడు ప్రారంభమైంది. గోపూజతో, ఆ తర్వాత గణపతి పూజతో, ఆ తర్వాత పుణ్యాహవచనం జరిగి ఋత్విక్వర్ణ దీక్షాధారణ అయిన తర్వాత గణపతి హోమము, రుద్రహోమము, గాయత్రి హోమములతో పాటుగా సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతము కూడా ఇక్కడ నిర్వహించనున్నాం. అలాగే సామూహిక హనుమాన్ చాలీసా పారాయణలు జరగనున్నాయి. రేపు ఉదయం సౌందర్యలహరి, లలితా సహస్రనామ పారాయణలు చేయనున్నారు. గాయత్రి హవనము, రుద్రహవనము, గణపతి హవనము ఇవన్నీ కూడా రేపు పూర్తి కానున్నాయి. వీటన్నిటికంటే కూడా ముఖ్యమైనటువంటిది ఇవాళ విశేషంగా జగద్గురువులు వచ్చి ఇక్కడ ఉన్నటువంటి వారందరికీ కూడా మంత్రోపదేశం చేయనున్నారు. అది విశేషమైనటువంటి ముఖ్యమైనటువంటి కార్యక్రమం ఇవాళ జరగనున్నది. కాసేపట్లో వారు రానున్నారు. వారు వచ్చి ఇక్కడున్న వారందరికీ కూడా మంత్రం కలికాలంలో తరించడానికి వీలుగా ప్రతి ఒక్కరికి కూడా జగద్గురు యొక్క స్థానము, పీఠము, వారు ఇచ్చేటువంటి బోధనలు కూడా అటువంటివే కనుక అందరూ తరించాలనేటువంటి ఉద్దేశంతో లోకా సమస్త సుఖినో భవంతు, లోకమంతా బాగుండాలనేటువంటి ఉద్దేశంతో వారు ఇక్కడ ఉన్న వారందరికీ కూడా మంత్రోపదేశం చేయనున్నారు. ఆ మంత్రోపదేశం అయిన తర్వాత మంత్రం తీసుకున్నటువంటి వారందరూ కూడా వారి వారి ఇళ్లలో ఆ మంత్ర సాధన చేసుకుంటారు. ఈ కార్యక్రమాలన్నిటి అన్నిటికీ కూడా జగద్గురువుల ఉభయ జగద్గురువుల ఆశీస్సులతో ఈ కార్యక్రమాలు చేపడుతున్నాం. మొదటి నుంచి కూడా ఈ సంస్థ గత పది సంవత్సరాలుగా ఆధ్యాత్మికత వెల్లివిరవాలని చెప్పి సమాజంలో అందరూ బాగుండాలని, ఈ బాగుండాలనేటువంటి విషయంలో ఆధ్యాత్మికత తోడైతే కానీ నిత్య జీవితంలో అది సాధనగా మార్గంగా మార్చుకుంటే తప్ప ఆనందంగా ఉండలేరు కనుక ఇవాళ సమాజంలో ఎవరిని చూసినా సాడ్నెస్ లేకపోతే డిప్రెషను ఇటువంటి వాటితో బాధపడుతున్నారు. అవి లేకుండా ఉండాలి అంటే ఆధ్యాత్మికత ఒకటే మార్గం అని మనకి జగద్గురుల బోధన అనుసరించి ఈ సంస్థ తరఫున ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాం. వేల సంఖ్యలో ఇవాళ పాల్గొననున్నారు. వీరందరికీ కూడా తరించడానికి మార్గం జగద్గురువులు బోధన చేయనున్నారు. మేమందరం కూడా ఉత్సాహంగా ఎదురు చూస్తున్నాం వారి రాకకై, వారి యొక్క మంత్రోపదేశానికై, వారి మాట ద్వారా మేమందరం తరించాలనేటువంటి కోరికతో మేమందరం ఎదురు చూస్తున్నాం. ధర్మస్య విజయోస్తు.